పద్మభూషణ్ అవార్డుకు ఎంపికైన ప్రముఖ నటుడు శ్రీ నందమూరి బాలకృష్ణని వారి నివాసంలో కలిసి శుభాకాంక్షలు తెలిపిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ అనేక సినిమాల్లో నటించారు అని, బాలకృష్ణ చిన్న వయసులోనే లవకుశ సినిమాలో అద్భుతమైన నటన చేశారు. 8 సంవత్సరాలుగా హీరోగా, ప్రజాప్రతినిధిగా, గత 15 సంవత్సరాలుగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా వేలాది మందికి క్యాన్సర్ నుండి విముక్తి కల్పించారు. అన్ని రంగాల్లో విశేషమైన సేవలందించిన బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం సంతోషకరం. అందుకే స్వయంగా కలిసి అభినందించి శుభాకాంక్షలు తెలపడం కోసం బాలకృష్ణ గారికి ఇంటికి వచ్చాను. నా తరపున, భారతీయ జనతా పార్టీ తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలిపారు.
వారు ఏ రకంగా నటించి అందరినీ అలరించారో మనకందరికీ తెలుసు. వారు సినిమా నటుడుగా ఇన్ని సంవత్సరాలుగా హీరోగా నటిస్తూ, అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా పనిచేస్తూ, దానికి అదనంగా గత 15 సంవత్సరాలుగా నందమూరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు చైర్మన్గా ఉంటూ మరి కొన్ని వేలాది మందికి క్యాన్సర్ నుంచి మరి ఏ రకంగా రిలీఫ్ కల్పించారో మనకందరికీ తెలుసు. మరి అటువంటి అన్ని రంగాలలో విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి బాలకృష్ణ గారికి ఈరోజు భారత ప్రభుత్వము పద్మభూషణ్ అవార్డు, దేశంలో ఉన్నతమైనటువంటి అవార్డు ఇవ్వడం అనేది నిజంగా మేము భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా బాలకృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాము, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. మరి ఇది చాలా సంతోషకరమైనటువంటి అంశము. అందుకే స్వయంగా వారిని కలిసి అభినందించడం కోసం, వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసము నేను వారి ఇంటికి రావడం జరిగింది.